అందరికీ నమస్కారం. నా పేరు నూకరాజు Madhankumar Reddy, తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం. ఆదాల అంటే ఒక మోసం, ఆదాల అంటే ఒక నయ వంచన, ఆదాల అంటే నమ్ముకున్న కార్యకర్తలను నట్టేటా ముంచడం, ఆదాల అంటే పెద్ద పెద్ద మనిషి ముసుగులో అరాచకాలు చేసే ఓ అరాచక శక్తి అని నేను అనట్లేదు. ఆయన నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన కోసం పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు. నేను మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఈరోజు చెప్తున్నా. మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఈరోజు చెప్తున్నా. ఆదాల ఒక నయవంచకుడు, ఆదాల నమ్మిన కార్యకర్తలను నట్టేటా ముంచేసి తాను తన విలాసాలకు తన జల్సాలకు పాటుపడే వ్యక్తి అని. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పక్కకు జరిగిన తర్వాత శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేసేదానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరూ కూడా గజగజ గజగజ వణుకుతుంటే పాపం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెద్ద మనిషిని పిలిపించాడు. ప్రభాకర్ రెడ్డి, నువ్వు పోటీ చేయి శ్రీధర్ రెడ్డి మీద అని. అయ్యా నేను పోటీ చేయలేను, మహామహా అంటూ వాళ్ళనే శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేస్తే ఓడిపోతారు, నేను పోటీ చేయను, నేను నెల్లూరు జిల్లాలో నాకంటూ ఒక పెద్ద మనిషి ముసుగుంది, ఈయనతో పోటీ చేస్తే ఆ పెద్ద మనిషి ముసుగు నాకు తొలగిపోద్ది, నేను మాత్రం పోటీ చేయను అని చెప్పాడు. సరే అని చెప్పి రెండు రోజుల తర్వాత మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించారు ఇతన్ని. లేదు నువ్వు పోటీ చేయాలన్నారు. అయితే నేను శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలి అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయాలి అంటే ఒక కండిషన్ పెట్టాడు ఆయన. ఆయన రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరానికి సంబంధించినటువంటి పాత వర్క్ని మళ్ళీ చేసినట్టుగా చూపించి నేను ఒక దొంగ బిల్లు తయారు చేసుకున్నాను, ఆ దొంగ బిల్లుని నువ్వు కానీ సిఎఫ్ఎంఎస్ ఐడి ఇచ్చి కానీ నాకు ఆ అరవై ఏడు కోట్ల దొంగ బిల్లుని కానీ ఇస్తే నేను పోటీ చేస్తాను అని ఒక కండిషన్ పెట్టాడు. పాపం జగన్మోహన్ రెడ్డికి దిక్కుచోచని స్థితిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయడానికి భయపడుతున్నటువంటి వేళ ఎవరో ఒకరిని శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలి నిలబెట్టాలి కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏమి చెప్తే దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తల ఊపారు. తల ఊపి నేను మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఏదైతే అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయ తొంభై ఎనిమిది పైసలు ఇది దొంగ బిల్లు, అక్షరాల దొంగ బిల్లు, అక్షరాల దొంగ బిల్లు. అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలు ఇది దొంగ బిల్లు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. తరువాత ఆదాల ప్రభాకర్ రెడ్డి తాను దగ్గర ఉన్నటువంటి చెంచాలతో, అతని దగ్గర ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులతో, అతని దగ్గర మోచేయి నీళ్లు తాగేటటువంటి ఒక నలుగురు నపుంసకతులతో ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రభాకర్ రెడ్డి ఏమి దొంగ బిల్లు చేయలేదు, వాటి గురించి చెప్పమని చెప్పారు. తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే సిఎఫ్ఎంఎస్ ఐడి, ఆ ఐడి నెంబర్తో సహా నేను చెప్పడం జరిగింది. కానీ చాలామంది నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నమ్మలా. నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, ఇప్పటికైనా తెలుసుకోండి. ఈరోజు సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై డెబ్బై వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలకు సంబంధించిన బిల్లును ఏదైతే సిఎఫ్ఎంఎస్ ఐడి బిల్ నెంబర్ రెండు వేల ఇరవై నాలుగు పదహారు ఎనభై ఒకటి రెండు సున్నాలు రెండు వేల ఇరవై నాలుగు ఒకటి ఆరు ఎనిమిది ఒకటి సున్నా సున్నా ఈ బిల్లుని ఇదిగోండి, bill status rejected rejected rejected. Adala Prabhakar Reddy, Adala Prabhakar Reddy, Adala Prabhakar Reddy ఏదైతే శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించి పెట్టించుకున్నటువంటి అరవై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై డెబ్బై వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసల బిల్లుని సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రిజెక్ట్ చేసింది. ఈరోజు రిజెక్ట్ చేసింది. అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి, నేను అడుగుతా ఉన్నా, నీకు సిగ్గు ఉందా, లజ్జ ఉందా, నీకు సీము నెత్తురు ఉందా? ఈరోజు నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని, నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని మీరు బిల్లులు చేయండి, నేను పది రోజుల్లో మీకు బిల్లులు ఇప్పిస్తా, రెండు రోజుల్లో బిల్లులు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ చేత వర్కలు చేపించి కనీసం వాళ్ళ బిల్లును కూడా నువ్వు నమోదు చేయించకుండా వాళ్ళని అడ్డు పెట్టుకొని నీ రాజకీయం కోసం, నీ రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని నీ దొంగ బిల్లు కోసం జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించింది వాస్తవం కదా? జగన్మోహన్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి మీద ఎవరు శ్రీధర్ రెడ్డి మీద ఎవరు పెట్టినా ఓడిపోతాడని నీకు నువ్వు చెప్పినటువంటి దొంగ బిల్లుకి ఆయన ఓకే చెప్పి ఆయన సిఎఫ్ఎంఎస్కి ఎక్కించింది వాస్తవం కదా? ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, నేను ప్రభుత్వాన్ని కోరిన తర్వాత, నేను విజిలెన్స్ ఎంక్వైరీ కోరిన తర్వాత ఎట్టకేలకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నీ బిల్లును రిజెక్ట్ చేసింది వాస్తవం కాదా? ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే అధికారులు స్పందించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికైనా నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నెల్లూరు రూరల్ ప్రజలారా తెలుసుకోండి, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక నయవంచకుడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక మోసగాడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి పెద్ద మనిషి ముసుగులో వేసుకున్నటువంటి ఒక నీచమైనటువంటి వ్యక్తి. దానికి ఈరోజు ఉదాహరణలే ఈరోజు ఇవన్నీ. నేను అడుగుతా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, ఈ అరవై ఏడు కోట్ల బిల్లు దొంగదా కాదా అని నేను అడిగితే ఈ రోజుకి సమాధానం చెప్పలా. ఈరోజు నువ్వు వెళ్ళి హైదరాబాద్లో కూర్చుంటావు, మళ్ళీ నువ్వు వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నావు. నీ చెంచాల చేతన చెప్పిస్తావు అనుకుంటే నీ చెంచాలు చూస్తే ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, నిన్ను సూటిగా అడుగుతా ఉన్నా, ఇది దొంగ బిల్లా కాదా? నువ్వు జగన్మోహన్ రెడ్డిని బెదిరించింది వాస్తవా కాదా? నీకు అరవై ఏడు కోట్ల బిల్లు ఆయన దొంగ బిల్లు సిఎఫ్ఎంఎస్ ఎక్కించింది వాస్తవా కాదా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రిజెక్ట్ రిజెక్ట్ చేసింది వాస్తవా కాదా? నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలారా, ఇటువంటి నాయకుల్ని తరిమి కొట్టండి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మిమ్మల్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయాలనుకునే రాజకీయ నపంసకులని తరిమి కొట్టాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల్ని కోరుతా ఉన్నా. ఇంతే కాదు, ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీకి రాతపూర్వకంగా రాసి ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, ఇంతటితో ఆగేది లేదు. ఇంతటితో ఇది కేవలం ఒక మెట్టు విజయంగానే భావిస్తా ఉన్నాం. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆయన పెట్టినటువంటి దొంగ బిల్లుని రిజెక్ట్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, అధికారులను కోరుతా ఉన్నాం, విజిలెన్స్ ఎంక్వైరీని కోరుతా ఉన్నాం. ఇదే దొంగ బిల్లా కాదా? ఎప్పుడు రెండు వేల ఎనిమిది, ఎప్పుడు రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిదిలో నుంచి ఆయన అధికార పార్టీలో ఉన్నాడు, రెండు వేల పద్నాలుగులో అధికార పార్టీలో ఉన్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో అధికార పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు అంతా కూడా ఈ పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళ నుంచి దొంగ బిల్లు పెట్టుకోకుండా కేవలం ఎన్నికల ముందు శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలి అంటే, శ్రీధర్ రెడ్డి మీద గెలవాలి అంటే, శ్రీధర్ రెడ్డి మీద నేను పోటీ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించి ఈ అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు పెట్టించుకుంది వాస్తవం అని చెప్పి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోడై కోస్తున్నారని చెప్పి ప్రభాకర్ రెడ్డికి తెలియచేస్తూ, ప్రభాకర్ రెడ్డి మళ్ళీ చెప్తున్నా, నీ టైం అయిపోయింది, నీ టైం అయిపోయింది. హ్యాపీగా కాశీకి వెళ్ళి శివనామ జపం చేసుకుంటావా లేకపోతే రామ జపం చేసుకుంటావా తెలియదు, కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అడుగు పెడితే మేమేం చేయము నిన్ను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిన్నేం చేయరు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిన్నేం చేయడు. నిన్ను నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు, నీకోసం ఎలక్షన్ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిన్ను తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు నెల్లూరుకి ఎప్పుడు వచ్చినా నీ షర్టు పట్టుకొని, నీ కాలర్ పట్టుకొని నీ కార్యకర్తలు ఇది మోసం చేశావు, మా జీవితాలతో ఆడుకున్నావని నిన్ను అడిగే సమయం దగ్గర పడింది. దయచేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అడుగు పెట్టమాకని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే Nellore rural Y S R Congress party M L A అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి నేను తెలియజేస్తాను.